Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. So welcome to another vlog. ఇవాళ అయితే మేము ఏం చేస్తున్నాము ఏంటనేది ఈ వ్లాగ్లో పెడతానమాట. సో అలాగే మెయిన్గా వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. ముంబైలో అసలు పబ్లిక్ స్కూల్ ఎలా ఉంటుంది ఏంటనేది మొత్తం అయితే చూపించేస్తూ ఉన్నాను. చాలా వరకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే, అంటే మాకు ఒక టూ వీక్స్ ముందే తెలుసు అనమాట. మీటింగ్ పేరెంట్స్ టీచర్ మీటింగ్లో ఉన్నప్పుడు చెప్పారు, ఇట్లా ఫ్లవర్స్ డే ఉంటుంది, పిల్లలకి మంచిగా మీకు తగ్గ క్రియేటివిటీ చేసి మీరు పంపించండి అనేసి. నేనైతే చాలా ఏవేవో ఊహించుకున్నాను అనమాట. అలా చేయాలి, ఇలా చేయాలి, మంచిగా ఒక ఫ్లవర్ లాగా రెడీ చేయాలి కృతిని, అది ఇది అనేసి. అసలు మర్చిపోయాను, అసలు గుర్తే రాలేదు ఏంటో మరి నాకు. అసలు నేను అలాంటివన్నీ అంటే ముందుంటాను, నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. ఏమన్నా కొంచెం క్రియేటివిటీగా చేసి ఏదన్నా ఒక యూనిక్గా కొంచెం ఏదైనా డిఫరెంట్గా చేయాలన్నా కూడా, కానీ అసలు ఎలా మర్చిపోయానో అస్సలు అర్థం కావట్లేదు నాకైతే. సో ఇంక అప్పటికి ఆ ముందు రోజు కూడా గుర్తొచ్చింది, తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అంటే ఏం చేద్దాం అనేటప్పటికి ఆలోచనలో ఇంకా అట్లే అయిపోయిందనమాట. సో ఇంక అప్పటికప్పటికి మార్నింగ్ ఇంక స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను మా హస్బెండ్ అయితే కూర్చొని కొంచెం ఏదో ఒక చిన్న ఫ్లవర్ అయితే చేసి ఇచ్చామన్నమాట. అంటే వాడు ఇంకా ఏది చేసినా వాడు పీకేస్తాడులే అంటే కొంచెం వన్ వీక్ ముందు నుంచి వాడి దగ్గర కూర్చోబెట్టి చేపిస్తే వాడికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అనుకున్నాను. కానీ అలా చేయలేదు కాబట్టి కొంచెం వాడికి తెలిసేలాగా అది పాడు చేయకూడదు, ఒక అది ఒక ఫ్లవరు అన్నట్లు ఇంకా వాడి దగ్గరికి ఇచ్చి పంపించాను అనమాట, అంతే. అసలు మిగతా వాళ్ళందరూ అయితే ఎలా వచ్చారంటే మొత్తం అంటే ఫ్లవర్స్ అంతా వాళ్ళ బాడీ అంతా ఫ్లవర్స్ నింపేసుకొని అలా వచ్చారు. ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఎలాగోలో నేను మా హస్బెండ్ అయితే ఇక్కడ మొత్తానికి కష్టపడి ఇలా చేసేసాము. మీరు కూడా ఇంతేనా? లాస్ట్ మినిట్ నాకేమనిపించింది అంటే ఇంకా పబ్లిక్ ఎగ్జామ్కి లాస్ట్ మినిట్లో అలా ఇలా బుక్స్ అన్ని తిరిగేస్తూ ఉంటాం కదా, సో అలా అనిపించింది నాకైతే హడావిడిగా మార్నింగ్ మార్నింగే. సో ఇంకా తప్పలేదు. సో మీరు కూడా ఇలాగే చేస్తారా? కమెంట్ చేసేయండి. అసలు కృతికది స్కూల్ అంతా అయిపోయింది, ఇంకా అప్పుడు డ్యాన్స్ జరుగుతుందనమాట. ఎందుకంటే యాన్యువల్ డే కోసం అయితే డ్యాన్స్ జరుగుతూ ఉంది. కానీ యాన్యువల్ డే ఎప్పుడు అనేది ఇంకా ఏం చెప్పట్లేదు వీళ్ళు. ఏప్రిల్ ట్వెల్వ్ లోపు ఉంటుంది అన్నారు, కానీ అది ఎప్పుడు అనేది ఇంకా తెలీదు. సో దానికోసం వెయిటింగ్ అనమాట మేము. ఇంకా యాన్యువల్ డే అయిపోతే ఇంకా మేము కూడా ఊరికి వెళ్ళిపోతాము. సో హాలిడేస్ వస్తాయి కాబట్టి. అసలు ఇప్పుడైతే ఈ అడ్మిషన్స్ అనేటివి చాలా తొందరగా స్టార్ట్ అయిపోయినాయి, మనకి తెలియదు కదా. సో ఈ స్కూలింగ్ అంతా ఎలా ఉంటుంది ఏంది అంటే మేమేమనుకున్నామంటే జూన్లో స్టార్ట్ అవుతాయి కదా, సో అప్పటి నుంచే అడ్మిషన్ స్టార్ట్ అవుతాయిలే అనుకున్నాను. కాకపోతే జనవరి నుంచే స్టార్ట్ అయిపోయినాయి అడ్మిషన్స్, జనవరిలోనే క్లోజ్ అయిపోతాయి సీట్స్ అయిపోతే. సో అట్లా చాలా వరకు స్కూల్స్ అన్నీ మేమైతే ఈసారి కొంచెం గవర్నమెంట్ స్కూల్లో వేద్దామనేసి కొంచెం అలా వెళ్ళి చూసొచ్చాము.
టూ ఉన్నాయన్నమాట మాకు దగ్గరలో. దాంట్లో కూడా ఏమంటారు ఇది లాటరీ సిస్టమ్ అనమాట. లాటరీ సిస్టంలో కూడా ఎలా ఉంటుందంటే దగ్గరగా ఒక టూ త్రీ కేటగిరీస్ ఉంటాయి. దాంట్లో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉంటుందంటే దగ్గరగా only one point five kilometres లోపల ఉండే వాళ్ళనే తీసుకుంటారనమాట ఫస్ట్ కేటగిరీ. తర్వాత వచ్చేసి మహారాష్ట్రియన్స్, అదే బర్త్ సర్టిఫికేట్లో మన ప్లేస్ ఆఫ్ బర్త్ వచ్చేసి మహారాష్ట్రన్ అయి ఉండాలి. ఇంకోటి అడ్మిషన్ ఫామ్ ముందు ఫిల్ చేసిన వాళ్ళకి ముందు ప్రియారిటీ ఉంటుంది. సో అలాగనమాట. So
ఇది first class, grand first class.
grade one washrooms washrooms ఎలా ఉన్నాయి చూద్దాం రా బావా.
నీట్గా ఉన్నాయి కదా.
అసలు ఒక్కొక్క క్లాస్ రూమ్కి టూ టూ విండోస్ ఉన్నాయండి. అసలు లైట్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, ఫ్యాన్స్ చూడండి ఫోర్ ఫోర్ ఫోరు ఎన్నో ఉన్నాయి ఫ్యాన్స్ కూడాను. అసలు ఆ యాక్టివిటీస్ కానీ ఆ బోర్డు అసలు నాకు చాలా బాగా నచ్చింది అసలు. అంటే ప్రైవేట్ స్కూల్లో కూడా ఇంత ఇంతగా ఈ వెంటిలేషన్ నేను అస్సలు చూడలేదు. ఇప్పుడు కృతి వెళ్ళే స్కూల్ కూడా ఇలా ఉండదన్నమాట. సో ఏసీలో వేసి వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టడం కన్నా కూడా ఇదే బెటర్ అనిపించింది నాకైతే. ఇప్పుడు మనం ఇంక మనం కూడా మేనేజ్ చేసుకోగలం కదా, వాళ్ళని మనము కొంచెం కూర్చోబెట్టి మనము చదివించుకుంటూ అలా చేసుకోగలము. సో అందుకనేసి కొంచెం ఇప్పుడు కొంచెం ఛాన్స్ తీసుకొని గవర్నమెంట్లో వేద్దాము అనేసి మేమైతే మా డెసిషన్ అయితే మేము గవర్నమెంట్లో వేద్దాం అనుకుంటూ ఉన్నాము. సో చూడాలి, వెళ్ళాలి మళ్ళీ వెళ్ళి ఇంకా అడ్మిషన్కి ఫిలప్ చేసి రావాలన్నమాట. సో ఇక నేనైతే ఇంకా ఆనియన్స్ హండ్రెడ్కి త్రీ కిలోస్ ఎన్నో త్రీ అండ్ హాఫ్ ఇస్తూ ఉన్నారు. సో సరే కదా అనేసి ఇంకా తీసుకుంటూ ఉన్నాను. ఇంకెలాగో ఆనియన్స్ మనకి ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటాయి మామూలుగా అయితే. సో అందుకనేసి ఇంకా తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇక కృతి అయితే వచ్చేస్తాడనమాట. కృతిని స్కూల్లో డ్రాప్ చేసి మేమైతే ఇటు వెళ్ళాము స్కూల్ చూసేసి వద్దాము అనేసి. సో ఇంకా దారిలో మొత్తానికి ఇంక ఇక్కడ ఆనియన్స్ కనపడితే తీసుకొని వెళ్ళామన్నమాట. సో అసలు ఎండలు ఎంత ఉన్నాయండి బాబాయ్, చాలా బాగున్నాయి ఎండలు అయితే, చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా ఇదిగా అంటే చెమటలు కారిపోతున్నాయి అసలు ఎండలకైతే. మేము ఇంకా మేమైతే దారిలో షుగర్ కేన్ జ్యూస్ కూడా తీసుకొని వెళ్ళాము. ఏంటో అసలు ఒక్కరోజు అసలు ఎండలో వెళ్ళి వచ్చినప్పటికే మాకైతే ఏమంటారు చాలా అలసిపోయినట్టు అనిపించింది. అసలు రోజు ఎండలో వర్క్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంట్రా బాబు అనిపించింది నాకైతే. చాలా గ్రేట్. ఇంకా నేనైతే ఇక్కడ నైట్ కోసం అయితే ఇంకా పూరి అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు, ఫ్రెండ్స్ని కలిసి వచ్చి వస్తాను అనేసి బయటకైతే వెళ్ళారు. సో సరే కదా అనేసి ఇంకా నేను ఆఫ్టర్నూన్ ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకే చేస్తాను. ఇంకా మా హస్బెండ్ ఉంటే మోస్ట్లీ లంచ్ ఇంకేదైనా సరే. ఇంకా అందుకనేసి నేను ఇప్పుడు నైట్ కోసం అయితే పూరి అలాగే బొంబాయి చట్నీ. అసలు ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేయండి. నాకు ఎంత ఇష్టం అంటే నేను పూరి తిని దాదాపు నాకు తెలిసి ఎయిట్ మంత్స్ పైన అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఈ మధ్య నేను ఎప్పుడైతే డైట్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నేను పూరి మొత్తానికే తగ్గించేశాను. ఆయిల్ ఫుడ్స్ అస్సలు తగ్గించేసాను అనమాట. ఆయిల్ చూసారా ఎంత తక్కువ వేసాను నేనైతే. ఇంతకు ముందు అయితే పూరి మంచిగా రావాలి, బాగా పొంగాలి అని ఇంకా కొంచెం ఆయిల్ వేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ ఆయిల్ రీయూజ్ చేయట్లేదు నేను మళ్ళీ. సో అందుకనేసి ఆయిల్ విలువ తెలిసిందే అంటారు కదా, ఆయిల్ విలువ కన్నా కూడా హెల్త్ విలువ తెలిసిందనమాట. సో అప్పటి నుంచి నేనైతే చాలా జాగ్రత్తగా వాడుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నాకు తెలిసి ఒక లీటరు ఆయిల్ మాకైతే దాదాపు వన్ మంత్ అయినా వస్తుంది. సో అట్లా అంటే ఆయిల్ అంత తక్కువ యూజ్ చేస్తున్నాం మేమైతే. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. సో నేను అసలు యాక్చువల్లీ చట్నీ చేయాలనుకోలేదనమాట. నేను చోలే బచూరా చేద్దాం అనుకున్నాను. చోలే అంతా మామూలుగా ఏమంటారు బాయిల్ చేసేసాను నేను నైటే, అసలు నానబెట్టేసి బాయిల్ చేసేసాను అనమాట ఈవినింగ్. సో ఈవినింగ్ బాయిల్ చేసేసరికి వీళ్ళు స్నాక్స్ లాగా తినేశారు. సో సరేలే అనేసి ఇంకా వదిలేసి ఇంకా ఇప్పుడు నేను ఇంకా చట్నీ అది చేశాను. ఇంకా మా ఇక ఇక్కడైతే మా వారు కూడా వచ్చేసారు. సో ఇంకా మా వారు వచ్చిన తర్వాత నేనైతే చూపిస్తున్నాను. ఇక్కడ నాకైతే యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చేసింది. అసలు అంతవరకు నేను వెళ్ళగలనా, నాకు వస్తుందా అని అనుకుంటూ ఉంటుంది అనమాట చాలా యూట్యూబర్స్ వీడియోస్ చూస్తూ ఉంటే. కానీ ఒక స్టెప్ ఆ దేవుడు దయ వల్ల నేనైతే ఒక స్టెప్ వేయగలిగాను అనిపించింది నాకు వస్తానే. సో అందరూ అడుగుతున్నారు కదా మీకు యూట్యూబ్ నుంచి శాలరీ వస్తుందా అనేసి. రీచ్ రావడానికి నాకు వన్ ఇయర్ పట్టింది. అలాంటిది ఇంకా శాలరీ రావాలంటే ఇంకో వన్ ఇయర్ పట్టొచ్చేమో నాకు తెలిసి. సో కాకపోతే నేనైతే హోప్స్ అనేటివి పోగొట్టుకోకుండా ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా కృతిని పెట్టుకుని నాకు వీడియోస్ చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే నాకు ఇష్టం అనమాట చేయడం ఇది. సో అంతే ఇష్టంగా నేనైతే చేసుకుంటూ పోతూ ఉంటాను. ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తాను కదా. సో ఈ రోజు ఈ డేస్ కూడా వేస్ట్ అయిపోకుండా ఉంటాయి ముందు రోజు నేను అనుకుంటే. సో అదనమాట. సో ఇది నా హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను. షార్ట్ కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా. సో నేను చాలా అల్ప సంతోషిని అనమాట. సో ఇంకా నేను తట్టుకోలేక నా సంతోషాన్ని మీతో కూడా షేర్ చేద్దామనేసి షార్ట్ రూపంలో నేనైతే షేర్ చేశాను. చాలామంది కంగ్రా కంగ్రాచులేషన్స్ కూడా చెప్పారు. చాలా thanks అండి. సో ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.